Good evening friends. గడ్డి వీక్తున్నా, మీరేం చేస్తున్నారు?
ఇదమ్మా తీసుకో, ఇదేనా?
అది కాదు, గింతది ఉంది చూడరా నాయన, ఇట్లా చెప్పేది ఆడ. దాన్ని నువ్వు బ్రష్ చేసా కానీ ఇట్లా సైడ్కి ఉంది చూడు. ఏంటి పిల్లగా అంత ఓపిక లేదు, టీవీ చూడడానికి అయితే ఓపికలు వస్తాయి. ఏం పని చెప్పినా ఓపిక ఉండదు మనుషులకి. కడుపులేక అన్నం మూకొస్తుందేమో పనులు చేసుకోకపోతే. 2-3 రోజులు వర్షం పడింది కదా, గడ్డి నీట్గా వస్తుంది. మొత్తం కొనలు కొనలు పట్టుకొని మరి పీకితే అంత ఊడొస్తుంది. ఇట్లా పట్టాలి, బుడంగడ పట్టాలి. ఇట్లా వస్తుంది.
ఇదా మమ్మీ చూడు,
గదే ఇక్కడ
ఇది కడ్డ అంటారు, బ్రష్ అంటారు.
బ్రష్ ఎందుకు అవుతుంది రాదు బ్రష్?
బ్రష్ అది మనం
దానికి అది ఉందా? అది బ్రష్ ఎందుకు అవుతుంది? చెక్కు, నువ్వు లూజ్ చేయి, నేను దిక్కుతా. నువ్వు లూజ్ చేయి ఇట్లా నువ్వు అనుకో.
గడ్డ పాడతా అంట.
ఏడంతనో దంతనను ఇది నీది ఏదో పో
గడ్డ పార అయితేనే గట్టిగా ఇట్లా అంటే బ్రష్ వస్తుంది.
అను. అంతా ఒక పై అదురుతుంది అనమాట.
గడ్డ పార ఎక్కడ ఉందమ్మా?
అంటే ఇంకెవరు వెతుకు నువ్వే, నాకు తెలియదు అడ్రస్. హాయ్ ఫ్రెండ్స్, 2-3 రోజులు వర్షం పడింది కదా, గడ్డి మంచిగా వస్తుంది. కూరగాయలు వేసుకుంటే మనకు తిండి ఖర్చు మిగిలిపోతుంది. 6000 కరెంటు బిల్లు తీయాలి కదా, యాభై పని చేసుకోవాలి, ఖాళీ ఉండకుండా. ఆ పన్ను ఈ పన్ను మంచి పుల్లి పాడేసుకోవాలి ఇంటికాడ ఉండి. ఇప్పుడు రేపు బాగా పరిచిన మా వాళ్ళకి కూర్చొని తిన్నా సరిపోతుంది. నేను పొట్ట కూడా సరిపడుతుంది కదా నాది, ఏదో పని చేసుకోవాలి. వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తామని నానేస్తే నానేసే వరకు అది కరెంట్ ఎప్పుడవుతుంది మన పని. బట్టలు అయితే 8 రోజుల బట్టలు దండిగా ఉన్నాయి.
ఇంకా పాలకూర మొత్తం పుచ్చిపట్టింది. అంత ఉంది కానీ పాలకూర అంతా పుచ్చిపట్టింది. హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు మీరందరూ? ఛాయలు అయినాయా?
ఇదమ్మా.
లేపు, నువ్వు గడ్డిని లేపు, నేను తీసేస్తా. ఇదో అమ్మా, ఇదో అమ్మా అనదు.
చెప్పులు వేసుకుని రావాలా? చెప్పులు.
చెప్పులో ఎందుకు? బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది తెలుసా రాళ్ళు నడిస్తే మంచిగా.
గుచ్చుకుంటే ఎడల చీమలు.
అరే కుచ్చుకుంటేనే రక్తము బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది రా. రాలే ఏం లేవు. నువ్వు తీ.
ఏదో ఇక్కడ నల్ల చీమలు ఉన్నాయి.
ఆ నల్లచిమలు ఏం చేయి, గడ్డింది గడ్డింది చెప్తా.
అయ్యో. ఏ గడ్డి?
అదే తవ్వు, నేను చెప్పిన కాడ తిప్పిన కాడ చాలు అంతే. అవతల అవతల.
అంటే అరిగిపోతుంది. అదంతా తిన్నదంతా అరిగిపోతుంది. దాని పని అన్నయ్యకు చెప్తే సరిపన్నా.
వాడు అవతల చాలు. ఊక కొంచెం కొంచెం తీస్తే అదే వస్తుంది మొత్తం మంచిగా. నువ్వు మొత్తం ఏమి ఆడ ఇది తవ్వుతలేవు, గుంతలు తవ్వుతలేవు. చాలు ఇంకా కొంచెం అక్కడ ఇంకా ఇట్లా లేపితే ఇట్లా ఈజీగా వస్తుంది. నాకు ఈతల చెయ్యి బాగాలేదు కదరా, చెయ్యి ప్రాబ్లం అవుతుంది అట్లని. గడ్డి ఉన్న కాడ, గడ్డి ఉన్న కాడ నువ్వు. అరే పొద్దు సమానము కూలి పోయిన వాళ్ళు ఇట్లే వంగవాడే వేసేస్తారు వాళ్ళు. 1000 రూపాయలు వాళ్ళకి, 400 ఇట్లే వంగవాడే ఉంటారు వాళ్ళు పొద్దు సమానం.
కరెంట్ వచ్చినట్టుంది.
ఊపిన వెరకాలే యశ్వంత్, ఇట్లా వెరికేసే యశ్వంత్ కురచేతనా ఈజీగా వస్తుంది.
వద్దు.
అట్లా లేపడం ఇంకా ఇదైపోతుంది. ఇట్లనే ఈజీగా ఉంది. నానింది కనుక మట్టి ఎంత మంచిగా వస్తుంది చూసినా.
ఉన్నాను.
నీవు మరీ తల్లి చెప్పినట్టు ఇట్లా బాగుపడతావు కదా.
ఇవి గడ్డిలన్నీ ఎందుకు పీకాలి?
గడ్డిని పీకపోతే వచ్చి పాములు పండుకుంటేదాన్ని.
ఈ అమ్మ.
అవన్నీ పీకేసి ఏం చేయాలంటే చెట్లు వేసుకోవాలి మంచి నీళ్ళు పెట్టుకొని. ఎటు ఒక పులసేతను మిక్తే వస్తుంది.
ఉన్నది నువ్వు.
నువ్వు తీ మరంగా, నాకు ఒకదాని చేత కాదు కానీ అప్పలక నేను.
మొత్తం అక్కడ మొత్తం ఉంది.
నువ్వు ఉన్నాను. ఇవాళ ఎంత శాతం అయితే అంత విక్కుదాం, రేపు మళ్ళీ ఎంత శాతం అయితే అంత విక్కుదాం. డాడీ కొంచెం విక్కుతారు కానీ తీస్తూ తీస్తూనే ఉండాలి. లేపు. ఎంత గడ్డింది చూసారా, చాలా గడ్డింది. అంత పీకే వరకు కూలి పడుతుంది మాకు.
నిన్న వాలిపోతే.
కాకపోతే చేసుకోవాలి కదా, అంత అంత గలీజ్ అయింది. వాన పడినందుకు మెత్తగా అయింది కదా, పడదామని. ఓకేనా ఫ్రెండ్స్? పీకు పీకు. అరే అట్లా అయితే ఎంత లేట్ అవుతుంది. నువ్వు నేను చెప్పినట్టు చేస్తే తొందర అవుతుంది తెలుసా.
ఆహా.
చాలే ఇంక అంతే. ఇంకా వేరే చెట్లు చెట్లు ఉన్న కాడ, చెట్లు ఉన్న కాడ మీకు అది ఎంత బలం ఉపయోగాల్సి వస్తుంది. ఉట్టిగా చేతన బిక్తే ఒక్క నిమిషంలో వస్తుంది. చల్లటి గాలి, చల్లటి వాతావరణం.
మొత్తం ఇక్కడ ఇక్కడ ఉంది మొత్తం.
చూసుకున్న పోతే అట్లనే అవుతుంది, పీక్కుండా పోతే తొందర అవుతుంది.
పీకు మళ్ళా నువ్వు.
నేనేం పని చేస్తున్నా?